మన ఆడవాళ్ళకి భర్త ఒక మాట, అది కూడా అనకూడని మాట అన్నాడు అంటే మన అహం ఎంత దెబ్బతింటుంది. ప్రతి ఒక్క సందర్భంలోనూ దాన్ని గుర్తు చేసుకొని దెప్పు పొడుస్తూ భర్తని సాధించడంలో మన కిందే ఎవరైనా అలాగే చేస్తూ ఉంటుంది కావ్య రాజు విషయంలో. కాఫీ తీసుకొని వచ్చి, నేను ఆస్తులు కూడబెట్టుకోవాలనుకుంటున్నాను కదా అందుకని ఇలా మొదలు పెడుతున్నానని కాఫీకి వంద, ప్రతి ఒక్క పనికి డబ్బులు అడుగుతూ ఉంటుంది. ఇక రాజ్ కూడా ఏ మాత్రం తగ్గడు. చూసుకో, పేస్టు బ్రష్ మీద వెయ్యి, సోప్ మార్చు అని చెప్పని డబ్బులు ఇసిరిసిరి కొడుతూ ఉంటాడు. అయితే కావ్య కావాలనే రాజు వస్తుండడం చూసి రుద్రాణి అలాగే అమ్మమ్మ కాఫీ అడిగితే కాఫీకి వంద, అలాగే టిఫిన్కి ఐదు వందలు అని చెప్తూ ఉంటుంది. ఇక రాజ్ అన్న మాటల్ని కావ్య అందరికీ చెప్పేస్తుందని రాజేమో ప్లీజ్ ప్లీజ్ చెప్పకు చెప్పకు అని సర్ది చెప్తూ ఉంటాడు, కవర్ చేసుకుంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళకేమో ఏమీ అర్థం కాదు. కానీ కావ్య అన్న రాజన్న ఆ మాటని చాలా సీరియస్గా తీసుకుంటుంది, నన్ను ఎందుకు ఆ మాట అన్నాడు అని. ఇక అపర్ణ కాఫీ అడిగినా కూడా వందత్తయ్య అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇక కళావతిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోదాము, ఇది నా కొంప ముంచేలా ఉంది అని బయటకు తీసుకుని వెళ్ళి, ఏం చేస్తున్నావే తింగరదానా నువ్వు, కొంచెమైనా బుద్ధుందా అంటే, మరి మీకు బుద్ధుందా, నన్ను అంత మాట అంటారా, కనీసం మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, మీరు పది లక్షలు మా కుటుంబానికి ఇస్తా అన్నా కూడా నేను విగ్రహాలకు పెయింటింగ్స్ వేసుకుని సంపాదించుకున్నానే తప్ప మీ ఆస్తిలో ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు కదా, మరి అలాంటప్పుడు నన్ను ఎలా అంటారండి మీరు, ఆ రుద్రానికి బ్రెయిన్ లేదు, మీ పిన్నికి అసలు లేదు, వాళ్ళ మాటలు పట్టుకొని నన్ను మీరు అంత మాట అంటారా, నేను ఎలా ఊరుకుంటాను, నా అహం ఎంత దెబ్బతిన్నది అంటూ కావ్య ఒక రేంజ్లో రెచ్చిపోయింది. సదా మీ సేవలో అంటూ బాగానే డబ్బులు గుంజుతూ వచ్చింది కావ్య.